కొవ్వూరు నియోజకవర్గం దొమ్మేరు గ్రామం మొందా తుఫాన్ ప్రభావితమైనటువంటి ప్రాంతం. వర్షాభావం వల్ల వరిచేలు గాలికి నేలబట్టి పూర్తిగా తయారు కానటువంటి గింజలు, తయారైన గింజలేమో మొలకలు, రెండు విచిత్రమైనటువంటి పరిస్థితుల్ని గ్రామంలో చూడటం జరిగింది. ప్రధానంగా ఇక్కడ కౌలు రైతు ఈ వ్యవసాయం చేస్తున్నాడు. కౌలుకి రైతులు ఎందుకు ఇష్టపడ్డారంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పంట వేసుకోవడానికి రైతు భరోసా పంట, కానీ దీనికి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి సుఖం లేకుండా దుఃఖమే మిగల్చడానికి ఒక సంవత్సరం ఎగవేసి రెండో సంవత్సరం కేవలం 5,000 ఇచ్చారు.
పెట్టుబడి సహాయం అందించాడు రైతు భరోసా పేరుతో.
అదొక ఎత్తు అయితే రైతులు ఒక్క పైసా కూడా చెల్లించకుండా రైతు పక్షాన ఏదైనా విపత్తు వస్తే ఆదుకోవడానికి ఇన్సూరెన్సు ప్రభుత్వమే చెల్లించేది. రైతుకు నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ అదే పంట సీజన్లో ఇచ్చినటువంటి పరిస్థితులు నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నాయి. రైతులను ఆదుకోవడం, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఏ గ్రామంలో ఏ పంట ఎంత విస్తీర్ణం ఎవరు పండిస్తున్నారు అనే వివరాలు ఈ క్రాప్ బుకింగ్ ద్వారా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రైతుల పక్షాన విరోధిగా మారి వాటన్నిటిని విస్మరిస్తే ఇవాళ విపత్తు వచ్చింది, రైతు కష్టంలో ఉన్నాడు. 60,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతు ఇప్పుడు కోత కోయాలంటే కోత డబ్బులే ఈ పంటకొస్తాయనేటువంటి బాధలో ఉన్నాడు. దానికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొవ్వూరు ఏదైతే బాధ్యులుగా ఉన్నటువంటి కన్వీనర్గా ఉన్నటువంటి వెంకట్రావు గారు, నేను, ఇక్కడ నాగరాజు గారు, మా నాయకులందరూ కలిసి రైతులకు భరోసాగా ఈ ప్రభుత్వం చేత మీ పక్షాన పోరాటం చేసి ప్రభుత్వం చేత మీకు రావాల్సిన నష్టపరిహారాన్ని ఇచ్చేటట్టుగా చేయాలనేటువంటిది మా ఉద్దేశం, మా నాయకుడు మాకు ఇచ్చినటువంటి ఆదేశం. దానికోసం ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో దొమ్మేరు గ్రామంలో నేలనంటినటువంటి పంటని మీకు చూపించాలనేటువంటి ఉద్దేశంతో, ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి చూపించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ పర్యటన చేయడం జరిగింది. ఒకటి, రైతు కంట కన్నీరు, పంట రాలేదు, కంట కన్నీరుంది. ఒక్కటి ప్రభుత్వాన్ని లేకపోతే ఈ ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేసేది ఏమిటంటే, మీరు దీన్ని తక్షణమే ఎన్యూమరేట్ చేయండి. రైతులకి ఈ నష్టం నుంచి ఏ రకమైన ఉపశమనం ఈ ప్రభుత్వం ఇస్తుందో వెంటనే ప్రకటన చేయండి. తద్వారా ఆందోళనలో ఉన్నటువంటి రైతు, కౌలు రైతులు ఒక ఊరట పొందేటట్టుగా ప్రయత్నం చేయమని డిమాండ్ చేస్తాం.